అట్లాగే బీజేపీ పార్టీ అందరూ కూడా కూడబలుక్కొని కాళేశ్వరం ప్రాజెక్టు మీద అపోహలు, అవాస్తవాలు, దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి ఒకళ్ళంటాడు కాళేశ్వరం ద్వారా ఒక్క ఎకరం నీళ్ళు కూడా రాలేదంటాడు. మేము దిగిపోయిన తర్వాత కూడా ఒక మేడిగడ్డ నుంచే కాదు, కాళేశ్వరం నీళ్లు, గోదావరి నీళ్లు ఎంఎండి ద్వారా, అట్లాగే అన్నపూర్ణ ద్వారా, మల్లన్న సాగర్ ద్వారా, కొండపోచమ్మ సాగర్ ద్వారా, ఇట్లా ఎస్ఆర్ఎస్పి పునర్జీవం ద్వారా అనేక రకాలుగా అనేక రిజర్వాయర్ల నుంచి, అనేక పంప్ హౌజ్ల నుంచి దాదాపు 20 లక్షల ఎకరాలకు సాగునీరు అందింది. మేము దిగిన తర్వాత, మేము ప్రభుత్వం నుంచి మేము బయటకు వచ్చిన తర్వాత కూడా ఈ విషయాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది ప్రజలకి. అట్లాగే ప్రాజెక్ట్ కూలిపోయింది అంటారు, కాళేశ్వరం కూలిపోయింది అంటారు. 94,000 కోట్ల రూపాయల విలువగల కాళేశ్వరం ప్రాజెక్టులో 4,000 కోట్ల రూపాయల విలువగల ఒక 86 పిల్లర్లు కలిగినటువంటి మేడిగడ్డ బ్యారేజ్లో రెండే రెండు పిల్లర్లు కుంగితే కాళేశ్వరం కొట్టుకుపోయింది అంటున్నారు. ఈరోజు కూడా గత సంవత్సరం 15 లక్షల క్యూసెక్లను తట్టుకొని నిలబడ్డది కాళేశ్వరం ప్రాజెక్టు. ఈరోజు కూడా నిటారుగా నిలబడి ఉన్నది మేడిగడ్డ బ్యారేజ్. రండి కలిసి చూసేద్దాం.